ఆళ్లగడ్డ పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయ అధికారులు గురువారం తేజ న్యూస్ ఛానల్ క్యాలెండర్ 2025ను ఆవిష్కరించారు. డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ రవికుమార్, మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, నగర పంచాయతీ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ కిషోర్ వెంకట సుబ్బారెడ్డి, ఆసుపత్రిలో ఆసుపత్రి MD doctor Narasimha Reddy, ortho hospital కీళ్ల వైద్య నిపుణులు doctor Lakshmireddy, town police station CI Chiranjeevi, rural CI కార్యాలయంలో సీఐ మురళీధర్ రెడ్డి, మండల పోలీస్ స్టేషన్లో SI Hariprasad, Allagadda RTC depot manager కార్యాలయంలో డిపో మేనేజర్, జనసేన పార్టీ కార్యాలయంలో ఇరిగెల సోదరులు ఇరిగెల రాంపుల్లారెడ్డి, ఇరిగెల నారాయణ రెడ్డి తదితరులు ఆవిష్కరించి తేజ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. TEJA NEWS TV తరఫున ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సంతోషకరంగా, ఆహ్లాదకరంగా జరుపుకోవాలని అందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.